ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో నిర్వాహకులు వడ్ల తూకం విషయంలో జాగ్రత్తగా ఉండాలని పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డీటీ మాచన రఘునందన్ హెచ్చరించారు. బుధవారం నాడు ఆయన మునుగోడు కొంపల్లిలో మాట్లాడుతున్న కొన్ని ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో నిర్వాహకులు వడ్లను ఇష్టానుసారంగా నిర్వహిస్తున్నారు.
ధాన్యం కొనుగోలు కేంద్రాలలో నిర్వాహకులు వడ్ల తూకం విషయంలో జాగ్రత్తగా ఉండాలని పౌర సరఫరాల శాఖ ఎన్ఫోర్స్మెంట్ డీటీ మాచన రఘునందన్ హెచ్చరించారు. బుధవారం నాడు ఆయన మునుగోడు కొంపల్లిలో మాట్లాడుతూ కొన్ని ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో నిర్వాహకులు వడ్లను ఇష్టానుసారం నిర్వహిస్తున్నారు, తూకం అధికంగా వేస్తున్నారని ఫిర్యాదులు వస్తున్నాయని రఘునందన్ ఆక్షేపించారు. ఉద్దేశపూర్వకంగా ధాన్యం అధికం తూకం వేసే వారిపై క్రిమినల్ కేసులు నమోదుకు సైతం వెనుకాడే ప్రసక్తి లేదని రఘునందన్ హెచ్చరించారు.
వడ్ల కొనుగోలు కేంద్రాల్లో దాదాపు వడ్ల ఎగుమతి అంటే వడ్ల కొనుగోలు కేంద్రాల నుంచి రైస్ మిల్లకు పంపడం దాదాపు పూర్తిగా వస్తుంది. అయితే కొన్ని ప్రాంతాల్లో వడ్ల కొనుగోలు కేంద్రాల్లో మనకు తెలుసో తెలియకనో వడ్లను ఎక్కువ తూకం చేస్తున్నారని ఫిర్యాదులు వస్తున్నాయి. ఎందుకంటే మళ్ళీ వడ్లను ఎన్ని కిలోలు తీస్తారు ఒక సంచికి? 47 బస్తాలు. కానీ ఎక్కువ తూకం చేస్తే మాత్రం మళ్ళా సెంటర్ల మీద కేసులు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే రైతులను మోసం చేయొద్దు అనేది ముఖ్యంగా చెప్పడం. ఎందుకంటే రైతులు కొన్ని ఒకటేసారి ఒకటే రోజుకు 40, 50 సంచులు కాటన్ చేస్తారు కాబట్టి అందులో తొందరపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరైనా సరే ఇప్పుడు మిల్లు కాడ వాళ్ళు మిల్లర్లు ఇష్టం వచ్చినట్టు తీసుకుంటారు అనే బదులు మనం కూడా వడ్లు సరిగా తూకం చేస్తే ఎక్కడ కూడా ప్రాబ్లం రాదు. అంతేకాకుండా ఒకవేళ ఎక్కువ తూకం అవుతున్నాయని చెప్పేసి ఫిర్యాదులు వస్తే మళ్ళా ఆ సెంటర్ల మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. ఎవరు తూకం చేస్తారో వాళ్ళ మీద కేసులు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ఏ సెంటర్లో కూడా వడ్లను ఎక్కువ తక్కువ తూకం చేయకండి. తక్కువ కూడా వద్దు, ఎక్కువ కూడా వద్దు. ఎంత ఉండాలో అంతే తూకం చేస్తే మనకి ఎక్కడ కూడా ఫిర్యాదులు రావు. ఎందుకంటే ఇంకో 5-10 రోజుల్లో మొత్తం అన్ని సెంటర్ల నుంచి కూడా వడ్లు మిల్లులకు వెళ్ళిపోతాయి. ఇంకా దాదాపు ఈ డిసెంబరు 15, 29 లోపల ఇంకెన్ని రోజులు అయితే మీ వడ్లు అవుతుందుకు? ఒక లోడా? దాదాపు ఒక 2 లారీల వడ్లు అయితే మొత్తం ఏడికాడికి మిల్లులకు వెళ్ళిపోతాయి. ఇంకే ప్రాబ్లమ్స్ ఉండవు. కాబట్టి ఈ కరెక్ట్ ఈ వడ్ల సేకరణ కార్యక్రమం పూర్తయ్యే ఈ లోపట మనకు ఏ సెంటర్లోనైనా కానీ ఫిర్యాదులు, ఆరోపణలు రాకుండా చూడాల్సిన బాధ్యత ఐకేపీ సెంటర్ ఇన్ఛార్జీలకు, పిఎస్సి సెంటర్ ఇన్ఛార్జీలకు ఉన్నది.